జీవీఆర్ న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు కొవ్వూరు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా ఆసుపత్రిగా మార్పు చేయాలని కోరుతూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పరిమి రాధాకృష్ణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్కు వినతిపత్రం ఇచ్చారు. కొవ్వూరులో ప్రైవేటు ఫంక్షన్కు హాజరైన ఆయనకు పరిమి రాధాకృష్ణ వినతిపత్రాన్ని సమర్పించారు.
మీరు వేస్తే దాతలు కూడా రెడీగా ఉన్నారు.
ఇది పీపీపీ కింద రెడీగా ఉన్నారండి.
పీపీపీ కింద అనేది ఆల్టర్నేటివ్. కనీసం రేడియస్ ఫిఫ్టీ కిలోమీటర్స్ బయటనే డిస్టిక్ హాస్పిటల్ ఇస్తాం. ఇప్పుడు కడపలో ఉంది, కడపలో ఉండింది కాబట్టి డిస్టిక్ హాస్పిటల్ ప్రొద్దుటూరు తీసుకెళ్ళి చేసాం.
ఆ.
యాభై ఐదు కిలోమీటర్ల దూరం ఉందని. ఇది నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఏదో రకంగా చేయండి సార్, ఎందుకంటే మాకు
మనకు అక్కడికి వెళ్ళటానికి ట్రాఫిక్ ఉంటుంది సార్.
పోలవరం, గోపాలపురం, కొవ్వూరు ఇదేనండి.
నలభై నిమిషాలు పడుతుంది సార్.
నేను అట్లా చూడం, ట్రాఫిక్ అట్లా అట్లా చూడరు నాగేంద్ర. ఐదు నిమిషాలు పది నిమిషాల దూరంలో మీరు జనరల్ హాస్పిటల్కి, టెర్షియరీ హెల్త్ కేర్ దూరంలో ఉన్నారు కొవ్వూరు వాళ్ళు. ఆ రూరల్ వాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళని వాళ్ళ మీద స్ట్రెంగ్తన్ చేయడానికి దృష్టి పెడతాం.
వాళ్ళు కూడా కాకినాడ తోసేస్తున్నారండి, అక్కడ ఏం లేదు,
పరిమితులు
యాక్చువల్లీ అక్కడ కూడా ఒకసారి చూడాలండి అది.
రాజమండ్రి కూడా ఏం లేదండి, కాకినాడ ఏం లేదు.
రాజమండ్రి కూడా జీరో సార్ ప్రజెంట్. వాళ్ళు అక్కడి నుంచి యాక్సిడెంట్ కేసులు
రాజమండ్రి జనరల్ హాస్పిటల్ కూడా
అయితే మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి.
ఎయిటీ పర్సెంట్.
పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్లే ఉండాలి. పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్లు కూడా గవర్నమెంట్ సెక్టర్లోకి రావడం లేదు. మెయిన్ అదే నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇస్తాను కూడా వాకిన్ ఇంటర్వ్యూస్ పెడుతున్నామండి. కాదని గవర్నమెంట్ ఇంతకుముందు మామూలు రికమెండేషన్లు కదా, మనం వెంట పడాలి, వాళ్ళు వెంట పడాలి, మన వెంట మనం ఇస్తుంటే కూడా రావట్లేదు.
మనం
ఎందుకంటే private sector is more lucrative. Number two, they can have the place of their choice. Private సెక్టర్లో ఉన్నప్పుడు నేను ఫలానా చోట రాజమండ్రిలో పనిచేయాలంటే రాజమండ్రి, గవర్నమెంట్ సెక్టర్లో రాజమండ్రిలో ఉండాలంటే కుదరదు. పాడేరు పోవాల్సి రావచ్చు, లేదా రాయలసీమ ప్రాంతానికి పోవాల్సి రావచ్చు, లేకుంటే ఎక్కడ ఉత్తరాంధ్రలోనో ఎక్కడికైనా పోవాల్సి రావచ్చు, ట్రాన్స్ఫర్ చేయొచ్చు. కాబట్టి people are not opting for it. అది మేజర్ ప్రాబ్లం, ఛాలెంజ్ అది. అది దాన్ని మీరు ఇన్ఫ్రా ఇవ్వడం మాకు మేజర్, హెచ్ఆర్ శాంక్షన్ చేయడమే మేజర్ ప్రాబ్లం. ఆరోగ్యశ్రీ ఏడు వాళ్ళు నోట్ మనకి నోటీసులు ఇచ్చారండి. ఇది వినాలి కొంచెం. నోటీసులు ఇచ్చారు హాస్పిటల్ వాళ్ళు, గతంలో కూడా ఇస్తున్నారు. మూడు వేల ఐదు వందలు మూడు వేల రెండు వందల యాభై కోట్లు మనకు బాకీలు బకాయిలు ఉన్నాయి, చెల్లిస్తా వస్తున్నాం. మూడు వేల కోట్లు చెల్లించాం, మూడు వేల కోట్లు చెల్లించాం.
ఎంతండి?
ప్రతి నెల మూడు వందల కోట్లు యాడ్ అవుతా ఉంది. సరే, పరిమితులు ఉన్నాయి, చేస్తున్నాం అప్పటికి. దాని ముందు మన హాస్పిటల్ వాళ్ళని అనిపించి నేను అడిగా, మీరు ఎప్పుడన్నా పదమూడు సార్లు నోటీస్, మీకు గుర్తుందా ఇరవై మూడు ఇరవై నాలుగు ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చారంటే గుర్తులేదు వాళ్ళకి, పదమూడు సార్లు ఇచ్చారని చెప్పారు. ఒక్కసారి మీకు సీనియర్ అఫీషియల్ ఎవరన్నా మాట్లాడారా? లేదు సార్. పొలిటికల్ లీడర్షిప్ మాట్లాడిందా? లేదు సార్.
మేము మాట్లాడుతున్నాం కదా, సీఎం గారు కూడా వెళ్ళారు.
సీనియర్ అఫీషియల్ మాట్లాడి నేను మూడు నాలుగు సార్లు మాట్లాడా, మొన్న సీఎం గారి దగ్గర తీసుకెళ్ళాను, అయిపోయింది. వాళ్ళు నోటీస్ ఇచ్చారు, సెవెంత్ చేస్తామని. ఈ లోపల ఎయిత్ పేపర్లో నిన్న నేను అదే చెప్పాను, ఎయిత్ పేపర్లో ఆరోగ్యశ్రీ పూర్తిగా ఆగిపోయింది అని. నాకు మొన్న ఒకతను వచ్చేసి తెలియక ఆరోగ్యశ్రీ ఆగిపోయిందంట కదండి అన్నాడు. నేను అని ఏదో అనుకున్నా, వదిలేశాను. కానీ ఎంతగా లోపలికి పోయింది అనేది మీరు కూడా నమ్ముతున్నారని ఎంత పోయిందంటే నాకు ఆశ్చర్యం వేసింది. అందుకని నేను నాకు భయం వేసింది.
అది ఆగలేదండి యాక్చువల్.
అది ఆగలేదు. ఒకటి చెప్తాను, ఎనిమిదో ఏడో తేదీ వాళ్ళు స్ట్రైక్ నోటీస్ ఇచ్చారు కదా, ఆ రోజు అడ్మిషన్స్ రోజులో అయింది ఆరు వేల ఐదు వందల యాభై అడ్మిషన్స్ అయ్యాయి. ప్రీ ఆథరైజేషన్స్ ఇస్తాం మనం, అది రెండు వేల రెండు వందల ఆరు వేల రెండు వందల యాభై. మార్చ్ యావరేజ్ తీసుకుంటే పర్ డే యావరేజ్ అడ్మిషన్స్ ఐదు వేల ఆరు వందలే, అంటే వెయ్యి అడ్మిషన్స్ ఎక్కువయ్యాయి,
ఎక్కువ అయ్యాయి.
వెయ్యి అడ్మిషన్స్ ఎక్కువయ్యాయి ఆ రోజు. కొన్ని హాస్పిటల్స్ వాళ్ళకి మధ్యాహ్నంకే చెప్పాను, మధ్యాహ్నం పిలిచే వాళ్ళని చెప్పాను, మీరు మీ నలుగురు హాస్పిటల్ తప్ప మిగతా అన్నీ నడుస్తున్నాయి, మీరే నాయకత్వం, మీరేం చేయగలరు సార్, మా దాంట్లో కూడా నడిపిస్తున్నాం సార్, కానీ తప్పదు కాబట్టి సార్. కానీ పేపర్లో సాక్షిలో ఆరోగ్యశ్రీ ఆగిపోయింది, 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 నిల్ అంది.
నాకు రాకపోతే డాక్టర్ విజయ్ కుమార్ గారు ఉన్నారు.
నో, నా నా ఆందోళన ఏమిటంటే సత్య గారు, నా ఆందోళన ఏంటంటే ఈ మన ఆయుష్మాన్ భారత్ కూడా ఆరోగ్యశ్రీలో మిళితం చేసేసారు.
నేను అంత సీరియస్ తీసుకోలే మేడం. No, that's different.
So that's that really petrified me little bit.
No, that's different. Aarogyasri ఒక్క ఇది కూడా ఒక ఒక్క శాతం కూడా తగ్గలే, పెరిగింది ఆ రోజు. ఆ రోజు నుంచి పెరుగుతూనే ఉంది. యాక్చువల్ మనం వచ్చిన తర్వాత దాని ముందు వాళ్ళ యావరేజ్ టూ సెవెంటీ క్రోర్స్ ఉండేది, మనం వచ్చిన తర్వాత త్రీ హండ్రెడ్ క్రోర్స్ అయింది.
మినిస్టర్ గారు, వాళ్ళు ఆపడానికి అవకాశం లేనే లేదు.
ఒకటి అది చేయలేరు, అది చేయలేరు చేయలేరు
ఎందుకంటే అమ్మా, ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఈవేళ వ్యాధుల్ని మనం ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసిన తర్వాత వాళ్ళకి ప్రాక్టీస్ లేదు మామూలుగా.
అసలు. They are surviving only అని ఆరోగ్యశ్రీ.
ఓన్లీ ఆన్ Aarogyasri.
Only because of Aarogyasri.
కొన్ని హాస్పిటల్స్ నిలబడినాయండి
వాళ్ళు వాళ్ళు ఏం
కొన్ని ఆ, చాలా
మనకి, కొన్ని
చెప్తారంటే
హాస్పిటల్స్.
ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి, కొన్ని
అవును అవును
మినిస్టర్ గారు, వాళ్ళ యొక్క బాధ ఏంటంటే ఈ రెండు వేలు వ్యాధుల్ని ఆరోగ్యశ్రీలోంచి కొద్దిగా తొలగిస్తే మా మా హాస్పిటల్ కొద్దిగా ప్రాక్టీస్ అవుతుంది.
కొన్ని ఆ, కొన్ని తొలగించమని.
రెగ్యులర్ ప్రాక్టీస్
పబ్లిక్ అందుకని అందుకనే అలా ఇప్పుడు చేస్తున్నాం, ఒక చిన్న ఇది చేస్తున్నాం.
అదే వాళ్ళు వాళ్ళు మనం అది చేయలేము.
ఈ హైబ్రిడ్ మోడ్లోకి వెళ్తున్నాం కదా, రెండున్నర లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ మోడ్లోకి తీసుకెళ్తున్నాం.
ఓకే,
తర్వాత ఐదు లక్షల వరకు మీరు చెప్పారు ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ పిఎం జనారోగ్య యోజన కింద వస్తుంది.
ఆయుష్మాన్ భారత్.
కానీ పిఎం జనారోగ్య యోజన కింద మన రాష్ట్రంలో క్వాలిఫైడ్ ఎలిజిబుల్ వచ్చేసి సిక్స్టీ వన్ ల్యాక్ ఫ్యామిలీస్ అన్న. సెంటర్ది స్టేట్కి ఎప్పుడు తేడా ఉంటుంది. ఫుడ్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కూడా ఎనభై తొమ్మిది లక్షలే కుటుంబాలే, ఇక్కడ కోటి నలభై
అవును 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 సెంటర్ లెక్క
ఓకే,
కోటి
సెంటర్ లెక్కన ఇరవై తొమ్మిది లక్షలే, కానీ ఇక్కడ కోటి
మనకి తొంభై లక్షలు,
ఇక్కడేమో కోటి
చిల్లర.
మనం ఇచ్చే తొంభై లక్షలు, ఇక్కడ కోటి నలభై.
చిల్లర.
కోటి నలభై మూడు లక్షలండి కుటుంబాలు.
అవును.
సో ఆ ఐదు లక్షలు ఈ అరవై ఒక్క లక్షల కుటుంబాలకు వర్తిస్తాయి. మిగిలిన ఎనభై లక్షల చిల్లర ఏదుందో, ఎనభై రెండు లక్షలు ఏదుందో మళ్ళీ దానికి ఎన్టీఆర్ వైద్య సేవ కిందే చేస్తాం. ఇవన్నీ కాకుండా ఇప్పుడు మూడో మోడ్ తీసుకొచ్చాం. ఒకటి ఇన్సూరెన్స్, ఒకటి జనారోగ్య యోజన సిక్స్ వన్ ల్యాక్ ఉంది, దానిపైన anything above five lakhs twenty five lakhs దాకా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ నుంచి చేసేలాగా. ఇది ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన మోడలు.
దానికి ఏంటంటే ముందే ప్రీమియం కట్టాలి.
హ్మ్. హ్మ్.
ఈ సమస్య భవిష్యత్తులో రాదు, ఎందుకంటే ప్రీమియం ముందే కట్టేస్తారు.
ముందే కట్టేస్తారు.
సరే, మనం ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయగలం, దాంట్లో కూడా ఎక్కడన్నా లొసుగులు వెతికి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారా హాస్పిటల్ వాళ్ళు కానీ లేదా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అనేది చూడాలి. దానికి ఒక ఒక మెకానిజం, మానిటరింగ్ మెకానిజం, కొద్దిగా రోబస్ట్ మెకానిజం డెవలప్ చేద్దామని దాని మీద సాఫ్ట్వేర్ మీద పనిచేస్తున్నాము. ఇది ఆరోగ్యశ్రీ ఎప్పుడు ఎవరైనా ఇక తీయలేరండి, పెరుగుతా పోవడము, ఇది ఒక వైట్ ఎలిఫెంటే, పెరుగుతా పోవడమే. ఈరోజు నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ప్రయాణం వచ్చింది మేడం. ఓన్లీ ఈ స్కీము రాను రాను పెరగడమే తప్పిస్తే తగ్గదు.
కానీ అది అది బాగా పాపులర్
అందుకని మనం ఏం చేయాలంటే గో
అవసరం కూడానండి అసలు.
అయినటువంటి స్కీమ్ అది.